గారికి చాలా బాగుంది ఈ పాట. దేశంలో అందరూ నా పాట విని ఆమోదించి నా ధన్యవాదాలు వాళ్ళకి. అసిరి అంటే అసిరి వచ్చిన తర్వాతే ఈ ఒక్క ఈ సింగర్లు అలా బయటపడ్డారు. నాదే నక్లీస్ గొలుసు బ్యాచ్ మూవీలో పాట అన్నీ రాసి పాడి బయటపడిన తర్వాత ఇవన్నీ కూడా ఆ మహానాయకులల్లా బయటపడి పాడతారు. పాడని బతకని ఓలే ఓలే గుంట సొంతమడి సోడక ఎవలవి అవి రాత్రి లేసంకట పాడి మేము పాడేవాళ్ళమి. అలాంటి వాళ్ళు ఆ రఘు కొంచెం సార్ మమ్మల్ని ఈది పెట్టినందుకు ఆ మహానుభావుడు ఆ పలాస మూవీలో మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పువ్వులు తెచ్చి నీ వేళ నాది లక్కలీచి గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడని పిల్ల నాది లక్కలీచి గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడని పిల్ల నాది లక్కలీచి గొలుసు, మీ మామగారు వచ్చేటి వేళ అబ్బా నీకు మరుమల్లులు తెచ్చి నీ వేళ, మామగారు వచ్చేటి వేళ నీకు మరుమల్లులు తెచ్చి నీ వేళ నాది అబ్బా నాది లక్కలీచి గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడని పిల్ల నాది లక్కలీచి గొలుసు, మీ మరిగారు వచ్చేటి వేళ అబ్బా మీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరుమల్లులు తెచ్చి నీ వేళ నాది వాళ్ళమ్మ నాది లక్కలీచి గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడాలి పిల్ల నాది లక్కలీచి గొలుసు, మామిడి పువ్వులు పూసిన నేల నా మాటగారి రాజు వచ్చి నేల, మామిడి పువ్వులు పూచి నేల నా మాటగారి రాజు వచ్చి నేల నాది వాళ్ళమ్మ నాది లక్కలీచి గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడాలి పిల్ల నాది లక్కలీచి గొలుసు, సిక్కిడి పువ్వులు పూసి నేల నా సిగ్గైన రాజు వచ్చి నేల, సిక్కిడి పువ్వులు పూచి నేల నా సిగ్గైన రాజు వచ్చి నేల, బేరు పువ్వులు పూచి నేల నా బిగువైన రాజు వచ్చి నేల నాది లక్కలీచి గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడని పిల్ల నాది చెంపలు పిల్లేసు. ఈ పాట వచ్చిన తర్వాత ఇలా నాయకులల్లా ఎందరో డబ్బింగ్ చేసి పాడుకొని అసలు పేరు అక్కడ చెప్పడం లేదు. ఆనాడు అంగమాని ప్రసాద్ గారు మంచి మనసుతో మంచి మంచి విప్లవం పాటలు పాడాడు. అంతే అతను పాట పాడితే అక్కడ చెప్తాను, అతను ఆ పాట నాకు అతను పాట పాడుతున్నాను. ఓలా మోని నెల నాడు కాపురానికి పొద్దలు తాగుతాడు పొద్దవుడు తంతాడు, అలా మోని నెల నాడు కాపురానికి నా మొగుడు సంగతి నీకు తెలీదు వాళ్ళమ్మ, నాటుసారా వాసన నా సానికి వెక్కితే సీపు చెంపల మందు సిరతకేకిందంటే మా అమ్మ కొన్ని ముక్కు పడుగు లాగి తెంపికెళ్తాడు. వాళ్ళ అమ్మో నీ నెల నాడు కాపురానికి, వాళ్ళ అమ్మో నీ నెల నాడు కాపురానికి. పిల్లోడు చదువుకని పలక పుల్ల కోసము, పిల్లోడు చదువు కాని పలక పుల్ల కోసము కొరమానేసిన కోడేసిన డబ్బుల కొరెందుకన్నాడే కొరెందుకన్నాడో బీరుపుటి కొన్నాడు. వాళ్ళ అమ్మో నీ నెల నాడు కాపురానికి. బుడ్డీలు తాగొచ్చి గుడ్డులు వండమంటాడు, బుడ్డీలు తాగొచ్చి గుడ్డులు వండమంటాడు. డబ్బులు లేవెత్తిని అబ్బు నడగమంటాడు, డబ్బులు లేవెత్తిని అబ్బు నడగమంటాడు. వాళ్ళమ్మో నీ నెల నాడు కాపురానికి, వాళ్ళమ్మో నీ నెల నాడు కాపురానికి. ఏ రోజుకా రోజు ఎక్కదిక్క బతికేని పొయ్యిలకు పొల్లుంటే తాలింపుకు నూనె లేదు. నా కన్నవారు కొన్ని చేరు కట్టుకొని ఉన్నాను. ఓ లమ్మో వాళ్ళమ్మ నీ నెల నాడు కాపురానికి, వాళ్ళమ్మ నీ నెల నాడు కాపురానికి, వాళ్ళమ్మో నీ నెల నాడు కాపురానికి. అది వంగపండు ప్రసాద్ గారు మా గురువు గారు. అతను నాకు తెలియ తెలియదు కానీ ఆ మహానుభావుడు పాట ఇది. అతని పాట ఇప్పుడు ఎందులో చెప్పకపోతే అతని ఆత్మశాంతి అవ్వదు. నాకు తెలుగు రాదు. ప్రతి ఒక్కడు హైదరాబాద్ పాట కొన్ని ఎట్టుకుని ఒకటి చెప్పలేదు, ఒక్కడు చెప్పకండి చెప్పపోని నాకేమి. అలాగే కొత్తగా పాట రైతుల మీద రాశాను ఇప్పుడు నేను అది. ఓ ఎన రైతన్నా, ఓ ఎన రైతన్నా నీ బాధలు ఎవరు చూడరన్నా, అన రైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా, అన రైతన్నా నీ బాధలు ఎవరు చూడరన్నా, అన రైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా. ఇతనాలు చల్లేసి ఇంటికి వస్తావన్నా, ఇతనాలు చల్లేసి ఇంటికి వస్తావన్నా, నెల తిరగక ముందు నెల తిరగక ముందు నాడు లేచుదావన్నో. అంటే ఉడుపులు నెల తిరగక ముందు నాడు లేచుదావన్నా, అనరైతన్నా నీ బాధలు ఎవరు చూడరన్నా, అనరైతన్నా నీ కష్టాలు ఎవరు తీరునన్నా, అనరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా, అనరైతన్నా నీ కష్టాలు ఎవరు చూడరన్నా. దానికి దోమేట సేమేటలు మందులు కొడతావన్ను, దోమేటి సేమేటలు మందులు కొడతామన్నా, ఇంటికి వచ్చిందాకా ఇంటికి వచ్చిందాకా గుండు పట్టుకొంతమన్నా, అనరైతన్నా మా అనరైతన్నా నీ బాధలు ఎవరు చూడరన్నా, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా. ఒక శనగసేని పంట ఒన్ని గాలి దేస్తావన్నా, ఎయ్ ఎయ్ ఒక శనగసేని పంట ఒన్ని గాలి దేస్తావన్నా, అన్ని జీవుల కల్లా ఆధారు మూర్తివయ్యా, ఆహా అన్ని జీవుల కల్లా అన్ని జీవుల కల్లా ఆధారు మూర్తివయ్యా, అన్నదైతన్నా నీ బాధలు ఎవరు చూడరన్నా, అన్నదైతన్నా నీ కట్టాలు ఎప్పుడు తీరునన్నా. పన్నెండు పంటల్లా పన్నెండు పంటల్లా చేతికి అందిన వరకు, ఆహా పన్నెండు పంటల్లా చేతికి అందిన వరకు గుండు పట్టు కొంతవన్న అన్నదైతే.
అన్నా. రే వెనక పగలనక చేలో పడి ఉంటావన్న, రే వెనక పగలనక చేలో పడి ఉంటావన్న, రెక్కలు మొక్కలాయి రెక్కలు మొక్కలాయి రక్తము చిందించుదువో మా అనరైతన్నా నీ బాధలు ఎవరు చూదురన్న, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్న, అనరైతన్నా నీ బాధలు ఎవరు చూదురన్న. పతిమిచ్చిరి పంట మేలు బంగారం అన్న, పతిమిచ్చిరి పంట మేలు బంగారం అన్న, లచ్చల మదుపు పెట్టి లచ్చల మదుపు పెట్టి మంచం పడతావన్నా, లచ్చల మదుపు పెట్టి మంచం పడతావన్నా. అనరైతన్నా నీ బాధలు ఎవరు చూదురన్న, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్న, అనరైతన్నా నీ బాధలు ఎవరు చూదురన్న. రెక్కలు మొక్కలు చేలో పడి ఉంటావన్న, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్న, అనరైతన్నా నీ బాధలు ఎవరు చూదురన్న. ప్రపంచ దేశానికి ఎన్ని మొక్క అంటారన్నా, ఈ ప్రపంచ దేశాలకి ఎన్ని మొక్క అంటారన్న. అనరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్న, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు చూదరు. సంతకవిటి మండలం అండి వాళ్ళు తేరు గ్రామం అండి, సంతకవిటి మండలం అండి వాళ్ళు తేరు గ్రామం అండి, బోనెల బసిరయ్య ఈ కవిని చేసిన అన్న. అనరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్న, అనరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా. రైతన్నలో అంత శ్రమ ఉంది. ప్రపంచ దేశాలు అందరూ ఆ రైతును పండించిన పంటే తినాలి, కానీ చేతికి అందే వరకు రైతుకి ఏ సుఖం లేదు. పురుగేటో బూసేటో అగ్ని తగిలేటో మిడత తగిలేటో ఇలాంటి బాధలతోటి లచ్చలు ఖర్చు పెట్టి చేతికి అందిందాక గుండె కొంతాడు రైతుకి దినం తీరలేదు. ఈ రైతన్న పాట తప్పో ఒప్పో అశ్రీ గారు రచించి ఇడిచిపెట్టాడు కొత్తగా, ఎవరు ఇంకా అక్కడ పాడలేదు. తప్పులైతే నన్ను మన్నించాలి ఆ శివసేన ప్యాసింజర్లు అందరూ. జై శ్రీరామ్.
Please subscribe Citizen Voice and like and share, please.